జగిత్యాల జిల్లా రాయికల్ మండల్ మహితాపూర్ గ్రామంలో నిజామాబాద్ పార్లమెంటు అభ్యర్థి శ్రీ ధర్మపురి అర్వింద్ భారతీయ జనతా పార్టీ లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా నరేంద్ర మోడీ అభివృద్ధి మరియు సంక్షేమ పథకాల గురించి వివరించి కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కార్యవర్గ సభ్యురాలు, జగిత్యాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోగ శ్రావణి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి పల్లె గంగారెడ్డి, జగిత్యాల జిల్లా అధ్యక్షుడు Paidapalli Satyanarayanarao, Indian People's Forum UAE అధ్యక్షులు జితేందర్, రాయికల్ మండల అధ్యక్షులు అన్నవేణి వేణు, రాష్ట్ర కౌన్సిలర్ మెంబర్ పలాల తిరుపతి, రైతు నాయకులు పన్నాల తిరుపతి రెడ్డి, రాయికల్ పట్టణ అధ్యక్షుడు కల్లేడ ధర్మపురి, ఎంపీటీసీ ఆకుల మహేష్, రాసనాల మధు, పీఏసీఎస్ చైర్మన్ ముత్యం రెడ్డి, మహిపాల్ రెడ్డి, జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి, తొగిటి లక్ష్మీనారాయణ, మంగళారపు లక్ష్మీనారాయణ మరియు జిల్లా పదాధికారులు మరియు మండల పదాధికారులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంటికి వచ్చినాయా? వచ్చినాయి కదా. రామరాజ్య స్థాపన నరేంద్ర మోడీ గారు చేసిండ్రు మన దేశంలో 500 సంవత్సరాల తర్వాత. మన అందరి మహిళల ఆశీర్వాదం అందరిది, పెద్దల అందరిది నరేంద్ర మోడీ గారికి ఆశీర్వాదం ఉండాలి మనకు. ఇక మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి. మళ్ళీ జగిత్యాలకి రాగానే ఇక్కడ మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి మళ్ళీ జగిత్యాల సారే నిలబడ్డాడు. ఈ 15వ ఎలక్షన్ నిలబడుతున్నాడు సారు. 15 ఎలక్షన్, 11 సార్లు అసెంబ్లీ అయిపోయింది, 2 సార్లు ఎంపీ అయిపోయింది, ఒకసారి ఎమ్మెల్సీ అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ మూడోసారి ఎంపీ. సార్ 45 ఏళ్ళ నుంచి ఎలక్షన్లు కొట్లాడుతూ ఉన్నారు. మరి జగిత్యాల పట్టణంలో, జగిత్యాల నియోజకవర్గంకి ఏం చేసిండ్రు ఎవరన్నా చెప్పమంటే ఇయ్యాలటి వరకు ఎవ్వరు ఏం చెప్తలేరు. ఏదైనా ఒక పెద్ద పని చేసిండ్రా చెప్పిండ్రా ఎవరన్నా? చెప్తారా? చెప్పుండ్రి. పిల్లగాళ్ళు, పార్టీలు అతీతం, పార్టీలు పక్కకు పెట్టుండ్రి. బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ ఇవన్నీ పక్కకు పెట్టుండ్రి. జీవన్ రెడ్డి గారు ఏమన్నా చెప్పుకోదగ్గ చేసిండ్రా? ఇక నేను మొదటిసారి ఎంపీగా నిలబడ్డా, గెలిచిన, మీ అందరి ఆశీర్వాదంతో గెలిచిన. నాకు 2 సంవత్సరాలు కరోనాల వేస్ట్ అయింది. 3 సంవత్సరాలు ఎంపీగా పనిచేసిన. పసుపు బోర్డు తెస్తా అన్న, 40 ఏళ్ళ నుంచి కొట్లాడుతున్న రైతులు, పసుపు బోర్డు తీసుకొని వచ్చిన. పసుపు రేట్లు 15 సంవత్సరాల నుంచి పసుపు రేట్లు లేవు. అవి ఎట్లా పెంచాలనో, పసుపు రేట్లు ఏ రకంగా డిమాండ్ పెంచి రేట్లు పెంచాలనో చేసి చూపించిన. 5-6 వేలు ఉన్న పసుపు నిన్న